హాయ్ ఫ్రెండ్స్, టీ అంటే అందరికీ ఇష్టమే. మరి మీకు tea స్టాల్ ప్రారంభించాలనుందా? అయితే ఈ వీడియో మీకోసమే. పూర్తి సమాచారం కోసం వీడియో చివరి వరకు చూడండి. ఒకటి, ప్లేస్ సెలెక్షన్. బస్ స్టాప్, కాలేజీలు, ఆఫీసు ఏరియాలు వంటి బిజీ ప్రాంతాల్లో స్థానం ఎంచుకోండి. మంచి ప్రదేశంలో ఉంటే కస్టమర్లు ఎక్కువగా వస్తారు. రెండు, కావలసిన మటీరియల్స్. టేబుల్, గ్యాస్ స్టవ్, టీపోట్లు, గ్లాసులు, కప్పులు, దోశ ప్లేట్ తీసుకోవాలనిపిస్తే వాటర్ హీటర్ లేదా థర్మో ఫ్లాస్క్ కూడా పెట్టుకోవచ్చు. మూడు, అన్నిటికీ ఏర్పాటు చేయడానికి పెట్టుబడి ఎస్టిమేషన్. ఒక స్టోన్ పెట్టుబడి ఇరవై వేల రూపాయలు నుంచి యాభై వేల రూపాయలు. ఇందులో గ్యాస్ స్టవ్ మూడు వేల రూపాయలు, టీపోట్లు రెండు వేల రూపాయలు, కప్పులు వెయ్యి రూపాయలు, టేబుల్ మరియు కుర్చీలు పదివేల రూపాయలు నుంచి పదిహేను వేల రూపాయలు. మెన్యూ మరియు టీ ప్రైసెస్. ఒకటి, ముఖ్యమైన టీ రకాలపై దృష్టి పెట్టండి. జింజర్ టీ, యాలకుల tea, masala tea, royal tea. ప్రతి రకంలో ప్రత్యేకమైన రుచి ఉండాలి. రెండు, ధరలు. సాధారణ టీ కప్పు పది రూపాయలు నుంచి పదిహేను రూపాయలు. ప్రత్యేక టీ కప్పు ఇరవై రూపాయలు నుంచి ఇరవై ఐదు రూపాయలు. మూడు, బ్రెడ్ ఓమ్లెట్, బిస్కెట్లు, స్నాక్స్ కూడా పెట్టొచ్చు మీ డిమాండ్ ని బేస్ చేసుకొని. బెస్ట్ టీ పొడి గురించి కొన్ని టిప్స్ చెప్తా వినండి. ఒకటి, బెస్ట్ టీ పొడి selection. Blue Band Red Label రుచికరమైన మరియు సుగంధమైన టీ కోసం బాగుంటుంది, ఫేమస్ కూడా. టాటా గోల్డ్ టీ మృదువైన రుచి కోసం. తాజ్ మహల్ టీ క్వాలిటీ మరియు రుచిలో ఫస్ట్ క్వాలిటీ. రెండు, వినియోగదారులు మరియు వారి అభిప్రాయాలు తెలుసుకోవడం. స్థానిక కస్టమర్ల అభిరుచికి అనుగుణంగా పొడి ఎంపిక చేయండి. టీ పొడి టేస్ట్ చేయండి, మంచి ఫీడ్బ్యాక్ పొందండి. మార్కెటింగ్ మరియు ప్రమోషన్ గురించి టిప్స్ చెప్తా వినండి. ఒకటి, social media important. Facebook, Instagram, WhatsApp గ్రూపుల ద్వారా మీ tea స్టాల్ గురించి ప్రచారం చేయండి. మంచి రేటింగ్స్ మరియు రివ్యూస్ పొందండి. రెండు, ఫ్లైయర్లు మరియు పాంప్లెట్లు. పరిసర ప్రాంతాల్లో ఫ్లైయర్లు మరియు పాంప్లెట్లు పంపిణీ చేయండి. మంచి డిజైన్ మరియు ఆకర్షణీయమైన పదాలతో. మూడు, వర్డ్ ఆఫ్ మౌత్. మంచి రుచి, మంచి సర్వీస్ ఉంటే కస్టమర్లు మళ్లీ వస్తారు మరియు మరికొంతమందికి సజెస్ట్ చేస్తారు. నాలుగు, మీ బిజినెస్ ని మేము ఫ్రీగా ప్రమోట్ చేస్తాము. లాభాలు ఇలా అంటే చూద్దాం ఇప్పుడు. ఒకటి, రోజుకు వంద కప్పులు అమ్మితే టీ ధర పదిహేను రూపాయలు. రోజుకు ఆదాయం పదిహేను వందల రూపాయలు. నెలలో నలభై ఐదు వేల రూపాయలు. రెండు, ఖర్చులు. టీ పొడి, పాలు, చక్కెర మరియు ఇతర ఖర్చులు పదిహేను వేల రూపాయలు నుంచి ఇరవై వేల రూపాయలు. నెలలో లాభం ఇరవై ఐదు వేల రూపాయలు నుంచి ముప్పై వేల రూపాయలు. టీ స్టాల్ వ్యాపారాన్ని ఇలా ప్రారంభించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Modi vlogs పద్నాలుగు.